ప్రతానం అయిపోయిన తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ తాంబూలం ఇచ్చేసినాక ఇంకా తాతగారి ఇంటి నుంచి కావడైతే వస్తుంది. అంటే పెళ్లి కూతురు అమ్మమ్మ గారింటి నుంచి అనమాట.
చీర
బియ్యము, పసుపు కొమ్ములు, కుంకుమ, బెల్లం కుండ ఇవన్నీ కూడా తాతగారింటి నుంచి చాకల వాళ్ళు కావిడితో మోసుకొని తీసుకువస్తారు తాళమేళాలతో.
ఒక
పెద్ద ముత్తైదు ఒళ్ళో కూర్చోబెట్టి తాతగారింటి నుంచి తెచ్చిన పసుపు రాసి పెద్ద బొట్టు పెట్టి తెచ్చిన బియ్యాన్ని దోసెలతో తీసి ఒక కంచు గిన్నెలో నింపుతారు. ఆ కంచు గిన్నెలో వేసిన బియ్యమే తలంబ్రాల బియ్యం అనమాట. వీటిని ఎవ్వరికీ కనిపించకుండా చీర కొంగుతో కప్పి ఒక తెలియని వాళ్ళ ఇంటి దగ్గర ఉంచుతారు. పెళ్లి కూతురు ఇంట్లో కాకుండా వేరే ఇంట్లో ఉంచాలన్నమాట. ఇవే తలంబ్రాల బియ్యం కన్నవారింటి నుంచి. ఇంకా దీని తర్వాత కూటి కంకణాలు. అన్నం వండిన తర్వాత ఓర్పు తీయకుండానే ఓర్పు మీదనే కంకణాలు పెళ్లి కూతురికి తల్లి తండ్రికి కడతారు. ఇది అయిపోయిన తర్వాత ప్రతానంకి వచ్చిన ఆడవాళ్ళకి భోజనాలు పెడతారు.
వాళ్ళకి
సపరేట్ గా ఇంట్లోనే వడ్డించాలన్నమాట. వాళ్ళ కోసం బూరెలు కూడా వండుతారు ఆ రోజు. ఇంకా తినాలనిపిస్తే నాన్ వెజ్ కూడా వాళ్ళకి వండాలి. కాకపోతే ఆ రోజు సోమవారం గానీ శనివారం గానీ వారం పడితే మాత్రం వండరు. కాకపోతే పెళ్లి కూతురు ఇంట్లో కాకుండా వేరే ఇంట్లో వండించి పెడతారు. మా వైపు పెళ్లిళ్ళకి నాన్ వెజ్ అస్సలు వండరు. ఇంకా భోజనాల విషయానికి వస్తే వండటానికి ఒక కుక్కుని పెట్టుకుంటారు కానీ కూరగాయలు కోయటానికి గానీ వడ్డించడానికి అందరూ కూడా వీధిలో వాళ్ళు, కుటుంబస్తులు, ఫ్రెండ్స్, యూత్ అందరూ కూడా హెల్ప్ చేస్తారనమాట. తలా ఒక చేయి వేసి. ముఖ్యంగా మా వైపు పెళ్లి ఎంత గ్రాండ్ గా చేసామనేది ఇంపార్టెంట్ కాదు, భోజనాలు ఎంత మనస్ఫూర్తిగా కడుపు నిండుగా సాటిస్ఫైయింగ్ గా పెట్టామా అనేది ముఖ్యమనమాట. పెళ్లి కూతురు ఒంటరిగా కాకుండా పేరెంటాలతో కలిపి కూర్చుని తినాలి.
ఇది.
ఇదే మా మనీ బ్యాంక్ అనమాట. పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ కూడా పద్దులు, ఈళ్ళు, చదివింపులు అని కూడా అనొచ్చు, రాయిస్తారు. ఫ్యామిలీలోనే ఒక నమ్మకమైన వ్యక్తిని బుక్కు పెన్ను పట్టుకొని కూర్చుంటారు, ఎవరు ఎంత రాయిస్తున్నారు అని చెప్పి. ఆ వైపు పెళ్లిళ్ళు పెళ్లి కొడుకు ఇంటి దగ్గరే నైట్ కి జరుగుతుంది కాబట్టి మధ్యాహ్నానికి పెళ్లి కూతురు తరపు వారు భోజనాలు పెట్టించుకుంటారు.